మీనరాశి వారికి ఈ నెలలో అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థంలో ఉద్యోగపరమైన విషయాల్లో, ఆర్థికపరమైన విషయాల్లో ఎక్కువగా అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ పదహారవ తేదీ తర్వాత నుండి ఉద్యోగం విషయంలో చాలా పాజిటివ్గా ఉంటుంది. అంటే నిరుద్యోగుడికి ఉద్యోగం రావడం కావచ్చు, ఉద్యోగంలో ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్ల కోసం ఇప్పటి నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళకి నవంబర్ పదహారవ తేదీ తర్వాత నుండి అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. అలానే ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా నవంబర్ పదహారవ తేదీ నుండి చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే ఈ నెలలో కోర్టు కేసుల్లో కావచ్చు, లేదు అంటే ఏదైనా చిన్న చిన్న గొడవలు ఉన్నా అలాంటి విషయాల్లో విజయం సాధించే అవకాశాలు, మీకు అనుకూలంగా ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. అలానే మీనరాశి వారికి ఈ నెలలో కార్యజయం అనేది ఉంటుంది. గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ టైంలో పూర్తి చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. కాస్త స్ట్రెస్ కావచ్చు, ఇలాంటివన్నీ కొంత దూరం అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అలానే సంతాన భాగ్యం ఉంటుంది. సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయని చెప్పుకోవాలి. స్పెక్యులేషన్ కూడా కొంతమేర యోగించే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే దూర ప్రాంత ప్రయాణాలు అనేవి కలిసి వస్తాయి. క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఈ నెల అనేది చాలా అనుకూలంగా ఉంది. గురుబలం బాగుంది కాబట్టి ఈ మీనరాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా అన్ని విధాల అన్ని రంగాల్లోనూ కూడా విజయం సాధించే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అలానే కుటుంబ పరంగా కూడా అత్యంత అనుకూలంగా ఉంది. ముఖ్యంగా మీ ఫ్యామిలీ సపోర్ట్ అనేది లభిస్తుంది మీకు. మొన్నటి వరకు ఏంటంటే కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు ఉండడము, మీ పేరెంట్స్తో కావచ్చు, లేదంటే మీ బ్రదర్స్ సిస్టర్స్తో ఏమైనా చిన్నపాటి విభేదాలు ఉన్నా కూడా అవన్నీ కూడా ఈ టైంలో తగ్గుముఖం పట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే కాస్త కష్టపడి పనిచేయాల్సిన సిచ్యువేషన్స్ అయితే ఉన్నప్పటికీ కూడా క్రమశిక్షణతోటి, డిసిప్లిన్ తోటి వర్క్ చేయండి, ఖచ్చితంగా శుభ ఫలితాలే పొందుతారు. అలానే మీ తండ్రి గారు కావచ్చు, లేదు అంటే కనుక మీ గురువుల దగ్గర నుండి మంచి సపోర్ట్ లభించే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో మీ తండ్రి గారు, మీ అన్నగారు, లేదంటే మీ తండ్రి తరపున బంధువుల నుండి ఏదైనా వివాహ సంబంధాలు రావడం కావచ్చు, ఉద్యోగానికి సంబంధించి జాబ్లో రిఫరెన్స్, రికమెండేషన్స్ వచ్చే అవకాశాలు అనేవి కొంతమేర ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఫాదర్ హెల్త్ అనేది బాగుంటుంది. గత కొంతకాలంగా ఫాదర్ హెల్త్ కాస్త ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ టైంలో అవి కూడా తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఉన్నత విద్య కోసమో లేదు అంటే గనక ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళాలి అనే ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈ నెల అనేది ఖచ్చితంగా శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.